ఇది vermicompost యూనిట్ అండి. ఇది ముఖ్యంగా మురళి గారి అడ్వైజ్ చేసిన తర్వాతనే నాకు ఐడియా వచ్చింది. ఇంతకుముందు ఆయన ఆయన ఇంట్లో కూడా తయారు చేసుకున్నాడు. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ ఫీల్డ్లో ఉన్న వేస్టేజ్ కానీ పేడ కానీ మనం తీసుకొచ్చి ఇంట్లో వేసుకున్నట్టయితే ఈ మొత్తం అంటే వేస్టేజ్ ఇప్పుడు నేను పల్లిది ఎప్పుడైతే మార్కెట్ చేస్తున్న పల్లి కూడా ఆ పల్లి నుంచి వచ్చే వేస్టేజ్ కూడా ఆ వేస్టేజ్ కూడా తెచ్చి ఇందులో తర్వాత మన బఫేలు వచ్చిన బఫేలు తిన్న వేస్టేజ్ తర్వాత అందులో ఉన్న పేడ ఇది మనం కలిపేసినట్లయితే ఒక విత్ ఇన్ టూ మంత్స్లో కూడా టూ మంత్స్లో మనకు కంప్లీట్ ఎరువు. ఈ చూడండి మీరు ఇప్పుడు ఇలా చూసినట్టయితే మీకు ఎర్ర ఎర్రలు ఇట్లా ఇట్లా అన్న కొద్దీ ఎంత ఎర్రలు వస్తున్నాయో చూస్తే ఎన్ని రకాల ఎర్రలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఎర్రలు అనేది చూడండి చేతులు పట్టుకొని చూస్తే ఈ ఎర్రలే మనకేంటంటే ఒకసారి యాక్చువల్గా చెప్పండి రైతుకు ఒక మిత్రుడు అయినాయి. చాలా మనకు కావాల్సిన ఎరువును తయారు చేసిన పదహారు రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ ముఖ్యంగా అడ్వైజ్ చేసి మురళి గారు అడ్వైజ్ చేసి దీన్ని కేవీపీకే కే కేవీకే జమ్మికుంట గారికి తెప్పించడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇప్పుడు మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. లాస్ట్ పండించిన పంటల్లో కూడా ఇది ముఖ్యంగా ఒక యూనిట్ చేసుకుంటే దాదాపు ఒక యాభై బ్యాగ్స్ వెళ్తాయి. ఆ యాభై బ్యాగులు మనకు ఒక పంట కాలంలో ఒక పంటకే సరిపోతుంది. సో ఇటువంటి మైక్రో యూనిట్స్ మనం మనం కెమికల్స్ వాడిన దానికన్నా ఫర్టిలైజర్ వాడిన దానికన్నా చాలా రిజల్ట్ మనకి లాభపడుతూ ఉంది. ఇది దీనికి ఏముందంటే ఖర్చు కూడా ఏం లేదండి. మనం కట్టేటప్పుడు ఏంటంటే మూడు ఫీట్ల వెడల్పు, తర్వాత ఒక ఫీట్ హైటు, తర్వాత మీకు ఎన్ని ఫీట్లైనా పెంచుకోవచ్చు. అదొక్కటి చేసుకుని దీనికి ఏంటంటే కొంచెం షెడ్ ఉండాలి, ఎక్కువ వర్షం పడకుండా ఎండ పడకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు మనం నీళ్ళు స్ప్రే చేయాలి, స్ప్రింకిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎరువు తయారైంది. ఇప్పుడు ఎరువు తయారైంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని వాడుకోవడం. ఇప్పుడు మొన్న తీసిన తర్వాత మేము మొన్న తీసిన ఎరువు చూడండి, ఇది మీకు చూస్తే తెలుస్తుంది. దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఇది చూడండి, మీకు చూసినట్టయితే ఎంత చూస్తే పొడి, మీకు ఎంత పొడి అంటే ఇలా ఏమాత్రం కూడా అసలు చూస్తే మనం సర్ప్రైజ్ అవుతాం అసలు ఏందని కూడా అంత ఉంటుంది. దీనిలో ఉన్న కెమికల్స్ వరల్డ్స్ the best manure ఇది, అంత విషయం ఉంది. కాబట్టి మనం కెమికల్స్ డబ్బులు పెట్టుకొని పాడు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం, ఆదాయం మనం వచ్చే ఎకనామికల్ సోర్స్ దాన్ని పాడు చేసుకోవడం కన్నా ఇటువంటి నేచర్లకు పోయినట్టయితే మనకు ఆదాయం ఆదాయం కలిసి వస్తుంది, ఖర్చు కూడా తగ్గించుకునే వాళ్ళు అవుతాం.